హాయ్ ఫ్రెండ్స్, Nallapadu నాటుకోళ్ల మార్కెట్కి మీకు స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసరికి మనం nallapadu నాటుకోళ్ల మార్కెట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కోళ్ళ రేట్లు అనేవి ఎలా ఉన్నాయో మొత్తం చూద్దాము ఒక్కొక్కటిగా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్లో చూస్తున్నట్లయితే వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇక్కడ కోళ్ళ రేట్లు అనేవి ఒక్కొక్కటిగా చూద్దాం. ఎలా రేట్లు అయితే ఎలా ఉన్నాయో నేను చూపిస్తా ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3200 చెప్పారు దీని కాస్ట్. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 2.5 వెయిట్ ఉండిద్ది. హైట్ వచ్చేసరికి 22 హైట్ అయితే ఉండిద్ది. ఓకే, ఇంకా చూద్దాం, ఇంకా కోడి ఉంది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3300 చెప్పారు. దీని హైట్ చూసుకున్నట్లయితే మనకి 23 హైట్ అయితే ఉండిద్ది. వెయిట్ చూసుకున్నట్లయితే మనకి 2 కేజెస్ వెయిట్ అయితే ఉండిద్ది అంతే. దీని కాస్ట్ వచ్చేసరికి 1500 చెబుతున్నారు. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 2.5 ఉండిద్ది. 1500 చెబుతున్నారు దీని కాస్ట్, 1500. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2500 చెప్పారు. దీని వెయిట్ వచ్చేసరికి 2 కేజెస్ వెయిట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 3100 చెప్పారు. హైట్ చూసుకున్నట్లయితే మనకి 23 హైట్ అయితే ఉండిద్ది. వెయిట్ చూసుకున్నట్లయితే 2.5 వెయిట్ అయితే ఉండిద్ది. కోడి చూస్తున్నారు.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకు 2500 చెబుతున్నారు. వెయిట్ చూసుకున్నట్లయితే 3 కేజెస్ దాకా వెయిట్ అయితే ఉండిద్ది.
ఏం చేద్దాం తమ్ముడు అయితే?
నాకు తెలిసి ఇందాక కనపడి ఉండదు మీకు. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2000 రూపాయలుగా చెప్పారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే మనకి 2 కేజెస్ వెయిట్ అయితే ఉంటుంది. హైట్ చూసుకున్నట్లయితే 22 హైట్ అయితే ఉండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2000 రూపాయలుగా చెప్పారు. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3500 చెప్తున్నారు. హైట్ చూసుకున్నట్లయితే 22 హైట్ అయితే ఉంటుంది. దీని వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి 2.5 వెయిట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4000 రూపాయలకి చెప్పారు. హైట్ చూసుకున్నట్లయితే 23 హైట్ అయితే ఉంటుంది. వెయిట్
నాలుగు కెమెరాలు తీసుకో.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 3 కేజెస్ వెయిట్ అయితే ఉండిద్ది. ఎంత అన్న? రెండు రెండు 3000. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 5500 చెబుతున్నారు. దీని వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి 3 కేజెస్ వెయిట్ అయితే ఉండిద్ది. హైట్ చూసుకున్నట్లయితే 23.5 హైట్ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 6,000 రూపాయలు చెప్పారు. దీని హైట్ చూసుకున్నట్లయితే మనకి 24 హైట్ ఉండిద్ది. వెయిట్ చూసుకున్నట్లయితే మనకి 3 కేజెస్ దాకా వెయిట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి 5,000 రూపాయలు చెబుతున్నారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే మనకి 2.5 వెయిట్ అయితే ఉంటుంది. హైట్ వచ్చేసరికి 23.5 హైట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3,500 చెప్పారు. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 3 కేజెస్ దాకా వెయిట్ అయితే ఉంటుంది. దీని హైట్ చూసుకున్నట్లయితే మనకి 23 హైట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక వీడియోస్ ఇంకా చూడాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay friends, thanks for watching. Bye friends.